హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బొచ్చు చేపలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చారు. వాటితో పులుసు పెట్టాను. టేస్ట్ చాలా బాగుంటుంది. 1.5 కేజీ తీసుకొచ్చారు. అవి వండుతున్నాను. మీరు కూడా పక్కాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేపలకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి మీకు తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం మెంతులు వేసుకోండి. నేను ఆనియన్ టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. 4 ఆనియన్స్ 3 టమాటాస్ మిక్సీ పట్టుకున్నాను. అవి వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మీకు కారానికి తగినంత కారం వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం, 1 table spoon salt, half tea spoon పసుపు వేసుకొని కలుపుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం చింతపండు ఒక లెమన్ సైజ్ అంతా నానబెట్టుకోవాలి, పెద్ద సైజు. అది నానబెట్టుకొని గుజ్జు తీసుకొని వేసుకోండి. చింతపండు రసం వేసాం కదా, ఇందులోనే 1.5 గ్లాసు వాటర్ వేసుకోండి. మీ చిక్కదనానికి తగ్గట్టు, మీ పులుసుకి తగ్గట్టు వేసుకోండి. ముందుగా మనం శుభ్రం చేసుకున్న ఫిష్ని ఇందులో వేసుకోవాలి. కల్లుప్పు వేసుకొని శుభ్రం చేసుకోండి, నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇలా మొత్తం మనం కడుక్కున్న ఫిష్ అన్ని ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత కళాయిని కొంచెం అటు ఇటు జస్ట్ అలా కొంచెం కదపండి, అంతే. స్పూన్తో లైట్గా కలపండి, చేప ముక్కలు విరిగిపోతాయి అవి. అలా కలిపిన తర్వాత మనం ఫిష్ మసాలా ఇంకా ధనియాల పౌడర్ ఉంటే ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. అవి వేసుకున్న తర్వాత లైట్గా కదపండి, ఎక్కువ కదిపేవద్దు, ముక్కలు ఇరిగిపోతాయి. ఒక 10 మినిట్స్ మనం చేపల పులుసు అలా సిమ్లో పెట్టుకొని మరగబెట్టుకుంటే సరిపోతుంది. ఫిష్ తొందరగానే ఉడికిపోద్ది. ఆ తర్వాత మనం కొంచెం కరివేపాకు ఇంకా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు టేస్ట్ లాస్ట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. అలా ట్రై చేయండి మీరు కూడా. చేపల పులుసు అయితే చాలా బాగా వచ్చింది. చేపల పులుసు నాకైతే వేడిగా ఉన్నప్పుడు తినడం ఇష్టం, అందుకే ఊదుకొని ఊదుకొని మరీ తినేస్తున్నాను. కానీ ఇది చల్లారితేనే బాగుంటుంది. ఇప్పుడు చేసిన దానికంటే ఇది నైట్ తింటే ఇంకా బాగుంటుంది టేస్ట్. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది టేస్ట్. మీరు కూడా పక్కాగా ట్రై చేయండి. వీడియో నచ్చిందా? చూస్తారు కదా అందరూ, లైక్ కొట్టొచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా.